BCG వ్యాక్సిన్ అనేది, ఫర్ ఎగ్జాంపుల్ బ్లాడర్ క్యాన్సర్లో BCG అనేది మనకి ఇమ్యూనిటీ, మనకి ట్యూబర్క్లోసిస్కి ఇచ్చే వ్యాక్సిన్ అనేది బ్లాడర్లో ఇస్తాం. బ్లాడర్లో ఇవ్వడం ద్వారా ఇమ్యూనిటీ అనేది యాక్టివేట్ అయ్యి కంటికి కనపడని ఏమైనా క్యాన్సర్లు ఉన్నా ఎర్లీ స్టేజెస్లో అది క్యూర్ చేస్తుంది. ఆ విధంగా 1960స్లో 1980స్లో అది డెవలప్ అయింది. తర్వాత మనకి ప్రాస్టేట్ క్యాన్సర్కి ఒక వ్యాక్సిన్ లాంటిది సిపిలిసెల్ టీ అనేది వ్యాక్సిన్ అనేది డెవలప్ చేశారు. తర్వాత newer immunotherapy, check point inhibitors అని, PDL1 అని, నివోలుమాబ్, ఇట్లాంటి చాలా రకాల ఇమ్యూనోథెరపీ అనేది డెవలప్ చేశారు. ఇమ్యూనోథెరపీ అంటే ఏం చేస్తామంటే మనం బయట నుంచి ఒక స్టిమ్యులేషన్ ఇవ్వటం ద్వారా మన ఇమ్యూనిటీ అనేది యాక్టివేట్ అవుతుంది క్యాన్సర్ సెల్స్కి. ఆ ఇమ్యూనిటీ యాక్టివేట్ అయిన ఇమ్యూనిటీ అనేది క్యాన్సర్ సెల్స్ మీద పనిచేయటం ద్వారా క్యాన్సర్ కంప్లీట్గా క్యూర్ చేయటం కానీ, లేకపోతే సైజ్ తగ్గటం కానీ, రెస్పాన్స్ కావటం కానీ ఎక్కువ ఉంటుంది. ఇది యూజువల్గా ఎప్పుడు ఇస్తాము అంటే ఈ ఇమ్యూనోథెరపీ చాలా రకాల ట్రీట్మెంట్స్ కానీ ఫెయిల్ అయినప్పుడు కానీ, కొన్ని సైజ్లో అప్ ఫ్రంట్ వేర్ ఇమ్యూనిటీ డెఫినెట్గా వర్క్ అవుతుందన్న ఎవిడెన్స్ ఉన్నప్పుడు కానీ మన ఇమ్యూనోథెరపీ అనేది ఇస్తాము. ఇమ్యూనోథెరపీ మేబీ ఇంజెక్షన్స్ కావచ్చు, మోస్ట్లీ ఇది ఇంజెక్షన్స్ రూపంలో ఉంటుంది. మీరు కీమోథెరపీకి ఇమ్యూనోథెరపీకి ఏం అడ్వాంటేజ్ ఉంటుంది డాక్టర్ గారు అని చాలామంది అడుగుతారు. ఈ ఇమ్యూనోథెరపీలో కీమోథెరపీతో పోలిస్తే సైడ్ ఎఫెక్ట్లు అనేవి తక్కువగా ఉంటాయి అండ్ స్పెసిఫిక్గా ఈ క్యాన్సర్ సెల్స్ మీద కానీ పనిచేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. So immunotherapy most of the research, ఇప్పుడు జరిగే ఎక్కువ రీసెర్చ్లు ఇమ్యూనోథెరపీ మీద ఎక్కువగా జరుగుతున్నాయి. మీకు క్యాన్సర్ రిలేటెడ్ ట్రీట్మెంట్లో ఎటువంటి డౌట్ ఉన్నా you can contact me. Thank you.